ఇప్పుడు ఇక్కడ ఈ మిర్చియాడ్ దగ్గర లారీలు ఇవన్నీ వచ్చి నేషనల్ హైవే అంతా ట్రాఫిక్ బ్లాక్ అవుతుందని రెండు వేల ఇరవై మూడులో లో కదా ఇరవై మూడులోనే లోనే ముప్పై కోట్ల రూపాయలతోటి ఇక్కడ ఓవర్ బ్రిడ్జ్ ఒకటి శాంక్షన్ అయింది ప్రీవియస్ గవర్నమెంట్ లోనే నేషనల్ హైవే వాళ్ళ కింద అయితే ఇప్పుడు దాదాపు కింద రేపు డిసెంబర్ కి రెండు సంవత్సరాలు అవుతుంది ఇది ఇది ఇంకా వర్క్ యాక్చువల్ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవ్వలేదు ఎందుకు స్టార్ట్ అవలేదు ఏంటి అని వాళ్ళంతా చూస్తా ఉన్నాం దీనికి రకరకాల కారణాలు ఒకటి డ్రైనేజ్ ఇష్యూ రెండోది సర్వీస్ రోడ్ యాక్సెస్ రోడ్లు ఫామ్ చేయటం యాక్సెస్ రోడ్లు ఫామ్ చేశారు డ్రైనేజ్ ఇష్యూస్ ని కొంత ఫిక్స్ చేశారు చేసి నెక్స్ట్ కరెంట్ పోల్స్ మున్సిపల్ కార్పొరేషన్ కొన్ని కోఆర్డినేషన్ ఇష్యూస్ ఉంటాయి అవన్నిటిని వర్క్ చేస్తా ఉన్నారు ఈ రోజున కాంట్రాక్టర్ గారు ఏమన్నారంటే ఒక ఎయిట్ మంత్స్ లో మేము దీన్ని కంప్లీట్ చేస్తా ఉన్నారు అది చేసే ముందు ఇక్కడ ఏదైతే చిన్న చిన్న అప్స్టకిల్స్ ఉన్నాయో అందులో ముఖ్యంగా ఇక్కడ ఇప్పుడు ఈ సందర్భంగా మొన్న కూడా మేము ఒక మాట చెప్పాము విగ్రహాలన్నీ కూడా రోడ్డు అడ్డం వచ్చే విగ్రహాలు ఎవరైనా సరే తీసేయాలని చెప్పాం ఇప్పుడు అన్నగారి విగ్రహం ఇక్కడ పెద్దది ఉంది దీని వల్ల రేపు ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఇది రైల్వే అన్న ఓవర్ బ్రిడ్జ్ కట్టినప్పుడు వెహికల్స్ ఇట్లా తిరిగి వెళ్లే వాటికి అన్నగారి విగ్రహం అడ్డం వచ్చేటట్టుంది కాబట్టి మేమే చెప్పాం దీన్ని పూర్తిగా వెనక్కి తీసుకెళ్లి పెట్టే విధంగా ప్లాన్ చేయమని చెప్పాం మేము ఏదైతే చెప్పాము అది ఈ రోజు మా అన్నగారి తోడే మొదలు పెడతాం అటువంటి కార్యక్రమం విధంగా ఇంకెక్కడన్నా ఇందులో ఏమైనా కోఆర్డినేషన్ ఇష్యూస్ ఉన్నా కూడా కమిషనర్ గారు ఎమ్మెల్యే గారు కార్పొరేటర్లు కాంట్రాక్టర్లు అందరూ ఇంజనీర్లు అందరూ కలిసి కూర్చొని ఎట్టి పరిస్థితుల్లో ఈ బ్రిడ్జ్ కూడా ఎందుకంటే మేము శంకర్ విలాస్ బ్రిడ్జ్ లేట్ గా స్టార్ట్ అయినా అది ఎర్లీగా కంప్లీట్ అయ్యేటట్టుంది ఈ రోజు చూస్తే దాన్ని దీన్ని కూడా అదే విధంగా యుద్ధ ప్రాతిపదికన మిగిలినతో పాటు కంప్లీట్ చేయాలనేది మా సంకల్పం దానికోసమే ఈ రోజు ఒకసారి రివ్యూ చేస్తా ఉన్నాము ఉన్నాం ఇక్కడ కూడా ఫాస్ట్ గా అవుతాయి థ్యాంక్ యూ